కాకినాడ జిల్లా కాజులూరు మండలం కొత్త మంజూరు గ్రామంలో త్రాగునీరు అందక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మూడు రోజులకు ఒకసారి కుళాయి వచ్చినా ఆ వచ్చిన నీరు సరిగ్గా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతూ త్రాగడానికి బయట నుండి కొనుక్కోవడం జరుగుతుందని తెలిపారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ సమస్య తీరడం లేదు
బీసీ పేటలో రావట్లేదు మంచినీళ్ళు.
అంటూ సాకులు చెప్పడమే కానీ మంచినీరు వచ్చే మార్గం మాత్రం చూపించడం లేదని ఆరోపించారు. ఈ సమస్యను ఉద్దేశించి వ్యవసాయ కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ అధికారులు వెంటనే ఈ సమస్యకు పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
తెచ్చుకుంటున్నారండి.
కొనుక్కొని తెచ్చుకుంటున్నాడు బాటిల్.
కాలువ అసలు ఆ ఒంటిపేట నుయ్యి ఉంది, దాంట్లో తెచ్చుకుంటారు.
పది రూపాయలు చొప్పున తాగుతున్నామండి నీళ్ళు. ఆ నీళ్ళు అక్కడ బాటలేదు అసలు.
టిన్ ఇరవై రూపాయలు, పాతి రూపాయలు టిన్ అది.
మాది కొత్త మంజీరండి.
కొత్త మంజేరండి.
నెల నాలుగు మట్టి నీళ్ళు రావట్లేదండి. వచ్చిన రెండు రోజులకోసారి వచ్చి వదిలేస్తున్నారండి. నీళ్ళు అన్నది ముది నీళ్ళు కింద వస్తుందండి. అప్పుడే మొత్తం అసలు నీళ్ళే రావట్లేదండి.
బీసీ పేట మొత్తం రావట్లేదు చెప్పు.
బావిలో తోడి తెచ్చుకున్నామండి నీళ్లు.
తెచ్చుకుంటున్నాండి,
తాగనాక అసలు మాకు నీళ్ళే లేవండి.
లేవండి.
వస్తుందండి
రోజు రోజు ఇచ్చేవారండి.
ఇప్పుడు?
అయ్యా బిందె బిందె
ఇప్పుడు మొత్తం రావట్లేదండి. ఇంకా
వారానికి ఒకసారి వదులుతున్నారు, అయ్యైనా పోతున్నాయండి. బిందెలు పెట్టుకుని వెనక్కి వచ్చేస్తున్నాం, వెళ్తున్నాం వచ్చేస్తున్నామండి.
ఓ వెళ్తున్నాం వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం కొనుక్కొని తెచ్చుకుంటున్నాను బాటిల్ యాభై రూపాయలు.
వదిలేస్తున్నారమ్మా.
మూడు బిందెలు దొరుకుతున్నాయి అంతే అండి. కనవాళ్ళు ఇంకా
అంతేనండి.
వెనక్కి వెళ్ళిపోతారండి నీళ్ళు.
వెనక్కి వెళ్ళిపోతున్నారు బిందెలు పట్టుకుని.
అప్పుడే నెల నాలుగు మట్టి నీళ్ళే రావట్లేదండి.
అయ్యమ్మ ఆ సొంత మాటలు ఉన్న వాళ్ళు వేసేస్తున్నారు.
ఒక్కో పట్టుకుంటున్నారు. ఇంకా కనవాళ్ళు వెనకాల వాళ్ళకి అసలు నీళ్ళే ఉండలేదండి తాగడానికి.
ఇన్నాళ్ళు అరగంట వదిలి కూడా ఇప్పుడు అరగంట కూడా ఇలాగ ఇచ్చి అలాగ గంట కట్టేస్తున్నాడు.
పది నిమిషాలు ఐదు నిమిషాలు అంతే.
పది నిమిషాలు కూడా వదులుతలేదండి. ట్యాంకులో నీళ్ళు ఎత్తుతలేదు అంటున్నాడండి. అడుగుతుంటే గొట్టాలు పోయాను అంటున్నాడండి.
ఒక బిందె వస్తుంది చెప్పక, ఒక బిందె రెండు బిందెలు వస్తుంది అంతే.
ఒకసారి గొట్టాలు పోయి అంటున్నాడు, ఒకసారి ట్యాంకులో కూడా నీళ్ళు ఎక్కుతలేదు అంటున్నాడు.
ప్రాబ్లమే అసలు ఎక్కువ ఉన్నదండి. అసలు తాగడానికి నీళ్ళే లేవు అసలు.
అయ్యమ్మ ఎర్రగా వచ్చేస్తాయి నీళ్ళే మన
అవి తాగుదామంటే ఎర్ర నీళ్ళు వచ్చేస్తున్నాయి, చెరువులో నీళ్ళు వచ్చినట్టండి.
ఏమన్నా ఫిర్యాదు ఇచ్చారా?
ఏం అధికారులు చెప్తున్నామండి, బాగా చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
అధికారులకు బోల్డని సార్లు చెప్తాం, ఎవరూ పట్టించుకుంటలేదండి.
చెప్తుంటే వస్తున్నాయి వస్తున్నాయి అంటున్నారు తప్ప రావట్లేదు.
వస్తాయమ్మా వస్తాయమ్మా అంటున్నారండి అంతే.
వచ్చినప్పుడు అల్లా చెప్తామండి అధికారులకి.
చెప్తున్నాండి, ఎవరొకరు వస్తానంటున్నారు, చూసుకుని వెళ్ళిపోతున్నారు,
సరే అమ్మా చూస్తాము వస్తాము అని అంటున్నారండి. ఎవరు పట్టించుకుంటలేదు.
పట్టించుకోవట్లేదు. గొట్టాలు పోయి అంటున్నారు, ఒకసారి మిసుకేస్తున్నాం అంటున్నారు, ఎక్కడ లారీలు దొక్కేసి అంటున్నారు. ఇదే చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరపున కాజులూరు మండలం మంజేరు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ మంజేరు.